Hi students, welcome to SRVISION ACADEMY. So మీకు చెప్పినట్టే చెప్పానమ్మా, ఈరోజు మీకు ఎల్సిఎమ్స్ పీడిఎఫ్ వస్తుందని చెప్పాను, అవునా కదా? మన ఎస్ఆర్ విజన్ అకాడమీలో బేసిక్ లెవెల్లో ఎల్సిఎం పీడిఎఫ్స్ వస్తాయి. ఆల్రెడీ క్లాసెస్ అనేవి యాడ్ అయిపోతున్నాయి యాప్లో, ఇటు స్పీడ్ మ్యాథ్స్ అనేది యాడ్ అయిపోతుంది. సో మీరు జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఈ ఎల్సిఎమ్స్ ఏ విధంగా చేయాలని. ఇప్పుడు 10కి 8కి 12కి ఎల్సిఎం ఎంతమ్మా? 120. ఎల్సిఎం ఎంత? 120. ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడండి, 120, అవునా కదా? ఇది చూడండి, ఓకే 120. ఇక్కడ 9కి 36కి 12 ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 9 36 కనపడితే, 9 12 కనపడితే మీ బ్రెయిన్లో బ్లైండ్గా దాని యొక్క ఎల్సిఎం 36 అమ్మ. దాని యొక్క ఎల్సిఎం ఎంత? 36. ఇక్కడ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, హైయెస్ట్ నెంబర్ ఎల్సిఎంలో ఏ విధంగా చేయాలో మీకు క్లారిటీగా చెప్పాను కదా, ఎల్సిఎంలో ఏ విధంగా చేయాలనేది ఫుల్ క్లారిటీగా చెప్పాను కదా. దీనికి ఒక్కటే ఒకటి తీసుకుందాం, రైట్. ఇక్కడ ఏముందమ్మా? 9 36 12. ఎప్పటికైనా హైయెస్ట్ నెంబర్ తీసుకోమని చెప్పిన. హైయెస్ట్ నెంబర్ ఉంటే 9 టేబుల్లో 36 పోతుంది, 12 టేబుల్లో 36 పోతుంది. అప్పుడు ఎల్సిఎం ఎంత వస్తుంది? 36ఏ వస్తుంది. ఎల్సిఎం ఎంత వస్తుంది? 36ఏ వస్తుంది. సో ఇక్కడ చూడండి, 8 9 12. ఎప్పటికైనా మళ్ళీ చెప్తున్నా, 8 9 కనపడితే, 8 9 కనపడితే, ఈ రెండు బ్లైండ్గా కనపడితే మీకు గుర్తుకు రావాల్సిన నెంబర్ ఎంత అంటే 72. అంటే అది 72 కాడ నుంచి స్టార్ట్ అవుతుంది ఎల్సిఎం. అంటే 8 9కి ఎల్సిఎం ఎంత? 72. అంటే తర్వాత ఇంకొక నెంబర్ యాడ్ అయింది, ఇక్కడ యాడ్ అయింది అనుకో, ఇంకొక నెంబర్ యాడ్ అయింది అనుకో, ఎంత వస్తుంది? 12 ఉంది, 72 ఉంది. ఒకవేళ 42 48 ఉంది అనుకో, 144 వస్తుంది. సో 8 9 కనపడితే మీకు ఎల్సిఎం ఎంత రావాలి? 72. సో దీని ఎల్సిఎం ఎంత? 72. ఇక్కడ 10 20 30 ఎప్పటికైనా కానీ ఈ 30 10 20 30 కనపడితే 20 30. ఇక్కడ మీరు ఇంకొకటి చేయాల్సింది ఏంది? ఇక్కడ ఇంకొకటి ఉంటుందమ్మా, 10 20 30 బాగా గుర్తుపెట్టుకోండి. దీనికి ఈ థర్డ్ నెంబర్కి 10 20 30 12 15 ఇంకెంత 5 6, వీటన్నిటికీ ఎల్సిఎం ఎప్పటికైనా కానీ ఈ రెండు కనపడ్డా, ఈ 10 12 15 ఈ మూడు కనపడ్డా మీకు గుర్తుకు రావాల్సిన ఎల్సిఎం ఎంత అమ్మా అంటే 60. ఇవన్నీ మీకు తెలిసి ఉండాలమ్మా. ఎప్పటికైనా కానీ 20 30కి 20కి 30కి కనపడితే ఎల్సిఎం ఏం రావాలి? 60 రావాలి. 20 30 కనపడితే. ఇక్కడ చూడు 12, ఇప్పుడు ఇక్కడ ఇంకోటి ఏమి ఇచ్చిండమ్మా? 8 8 12 24, 8 12 8 12 24. అయితే ఈ 8 12 24 అనేది ఇప్పుడు హైయెస్ట్ నెంబర్ ఎంతమ్మా? 24 కదా. అంటే 12 టేబుల్లో 24 పోతుంది, ఏ టేబుల్లో 24 పోతుంది. సో దీని యొక్క ఎల్సిఎం ఎంత? 24. సో ఇప్పుడు ఈ విధంగా మొత్తం ఎల్సిఎమ్స్ ఉన్నాయి. అయితే దీన్ని మీకు రెండు విధాలుగా ఇచ్చిన. ఒకటి ఏంటంటే ఇట్లా మీకు డైరెక్ట్గా, ఒకటి ఏంది అంటే ఆన్సర్స్తో సహా ఇస్తా. ఒకటి ఏమిస్తా? ఆన్సర్లతో సహా ఇస్తా. ఇంకొకటి ఏం చేస్తా అంటే బ్లాంక్ పేపర్ ఇస్తా. ఓకేనా? ఇదే పీడిఎఫ్ని నేను ఏ విధంగా ఇస్తా? ఇప్పుడు ఫస్ట్ ఈరోజు మీకు ఏం యాడ్ అవుతుంది అంటే ఓన్లీ స్పీడ్ మ్యాథ్స్లో ఇదే యాడ్ అవుతుంది అమ్మ. ఓన్లీ స్పీడ్ మ్యాథ్స్లో ఇదే యాడ్ అవుతుంది. అంటే స్పీడ్ మ్యాథ్స్లో ఓన్లీ పీడిఎఫ్ ఉంటుంది. ఆ పీడిఎఫ్ను మీరు ఏం చేయండి అంటే ప్రాక్టీస్ చేయండి. ఇవి ప్రాక్టీస్ చేయండి. పీడిఎఫ్లో ఇవి ప్రాక్టీస్ చేయండి. ఎన్ని రైట్ చేసిర్రు, ఎన్ని రాంగ్ చేసిర్రు అనేది ఈ రోజు మీరు ప్రాక్టీస్ చేయండి. రేపు నేను ఏం చేస్తా అంటే ఇదే పీడిఎఫ్ ఈ ఆన్సర్లన్నీ ఇక్కడ రాసిస్తా. ఈ ఆన్సర్లన్నీ ఇక్కడ రాసిస్తా. ఇక్కడ రాసిచ్చినప్పుడు మీరు రైటా రాంగ్ అనేది రేపు పీడిఎఫ్లో చెక్ చేయండి. రేపటి వీడియోలలో కూడా దీని ఆన్సర్లు నేను క్లియర్ క్లారిటీగా చెప్తా. మీరు ఫస్ట్ ఏం చేయండి, ఇవన్నీ మొన్న నేను చెప్పాను కదా, దాని బేస్ మీద మీరు ట్రై చేయండి. ఈరోజు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత జిరాక్స్ షాప్కి వెళ్ళిన తర్వాత ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పెట్టే ప్రతి డబ్బుకి నేను న్యాయం చేస్తున్నా. మీరు పెట్టే ప్రతి డబ్బుకి మీరు న్యాయం చేయాలంటే మీరు చదవాలి, చదవంది కాదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇది ఈ విధంగా అన్నమాట. సో ఈరోజు మీకు స్పీడ్ మ్యాథ్స్లలో ఇచ్చిన పీడిఎఫ్ ఇది. ఈ పీడిఎఫ్ మీరు ఈరోజు ప్రాక్టీస్ చేయండి. రేపటి యూట్యూబ్ వీడియోలో ఇంకొకటి రేపు మన యాప్లో స్పీడ్ మ్యాథ్స్ యాప్లలో మనకి కంటిన్యూస్గా అది ఉంటుంది. అవునా? మేము చెప్పినట్టు నేను ముందే చెప్పాను, నిన్న తీసుకున్న వాళ్ళందరికీ 5399కే ఇచ్చాను. ఈ రోజు నుంచి 599 అని చేశాను. ఈ రోజు నుంచి మీకు ఆల్రెడీ మన యాప్లో 599 కోర్సు పెట్టాను. ఇంకా అది ఎక్కువ వెళ్తున్న కొద్దీ నేను రేట్ పెంచుతా. తీసుకున్న వాళ్ళు ఉంటే తొందరగా తీసేసుకోండి. కోర్సు మాత్రం ఇప్పుడు 599 చేసేసిన. ఆల్రెడీ నిన్న తీసుకున్న వాళ్ళు చాలామంది 399కే చాలామంది తీసేసుకోరు. సో ఎప్పుడైతే నేను పెంచేసిన అంటే అది ఖచ్చితంగా మనకి మంచి రెస్పాండ్ ఉన్నట్టే. సో ఇప్పటికి 599 ఉంది, ఇప్పుడైనా మీరు తీసేసుకోండి ఆ కోర్సు. సో రేపు ఈ పీడిఎఫ్లో మీకు ఖచ్చితంగా రేపటి వరకు మీరు ఈ డబ్బు పెట్టి కొన్నారా అంటే కనీసం ప్రాక్టీస్ చేయండి. ఈ పీడిఎఫ్ను మీరు తీసుకొని జిరాక్స్ తీసుకొని మీకు తప్ప రైట్ తర్వాత సంగతి. దీని గురించి నేను క్లారిటీగా యూట్యూబ్లో చెప్పాను, కొంచెము దాంట్లో కూడా చెప్పాను. ఓకేనా? ఇదంతా ప్రాక్టీస్ చేయండి. దీని యొక్క ఎక్స్ప్లెనేషన్, దీని యొక్క ఆన్సర్స్ రేపు పీడిఎఫ్ ఇంకో పీడిఎఫ్ యాడ్ అవుతుంది. దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ అనేది స్పీడ్ మ్యాథ్స్లో క్లియర్గా యాడ్ అవుతుంది. ఓకేనా? సో ఇది ఈరోజు పీడిఎఫ్ మీకు స్పీడ్ మ్యాథ్స్లో వచ్చే పీడిఎఫ్. ఈ రోజు వచ్చే పీడిఎఫ్లో ఏం పీడిఎఫ్లో వచ్చింది అంటే ఎల్సిఎం పీడిఎఫ్స్ వచ్చేసినాయి.
అంటే ఈ రోజుకి రేపటికి ఎల్సిఎం పీడిఎఫ్స్ వచ్చేసినాయి. ఇంకొక అంటే ఈరోజు రేపు అంటే ఎల్లుండి వచ్చి మనకు వచ్చే పీడిఎఫ్ ఏం పీడిఎఫ్ అంటే క్రాస్ మల్టిప్లేషన్ పీడిఎఫ్స్ అన్నమాట. అంటే క్రాస్ మల్టిప్లేషన్ అంటే చాలామంది స్టూడెంట్స్కి ఇక్కడ 90% 180 అయితే 90% 180 అయితే 100% ఎంత అంటే ఇది చాలామంది స్టూడెంట్స్కి కూడా ఇది ఆన్సర్ ఇట్లా చెయ్యాలని తెలియదు. చాలామంది స్టూడెంట్స్కి దీన్ని ఎట్లా చేస్తారు, దీన్ని మామూలుగా 180 డివిజిబుల్ బై 90 ఇంటూ 100, ఇది 1సా, ఇది 2సా, ఇది 200 అంటే ఈ పద్ధతి నేర్చుకుంటారు చాలామంది. అసలు ఎందుకు వేయాలి, అసలు అవి క్యాన్సలేషన్ ఎందుకు, అసలు అవి ఎందుకు చేయాలనేది కూడా చాలామంది స్టూడెంట్స్కి తెలియదు. సో అంటే ఈ 2 రోజులు మీరు ఎల్సిఎం నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చే పీడిఎఫ్ ఇదమ్మా క్రాస్ మల్టిప్లికేషన్. అంటే ఇప్పుడు 2 by 3 A is equal to 4 by 5 B అయితే దీన్ని క్రాస్ మల్టిప్లికేషన్ ఏ విధంగా చేయాలి, క్యాన్సలేషన్స్ ఏ విధంగా చేయాలి, ఇలాంటివి ఒక 100 పీడి అంటే ఒక 100 150 అట్లా రాపిచ్చిన వాడిని దాని పీడిఎఫ్ ఎల్లుండి వస్తుంది. మళ్ళీ ఎల్లుండి రావాలంటే ఫస్ట్ మీరు కనీసం ఇవైనా మీరు చదువుతూ ఉండాలి. ఎల్సిఎంలో రాంది మొన్న టేబుల్స్ ఇచ్చా ప్రతి ఒక్క స్టూడెంట్ ఏమంటున్నా అంటే సార్ అసలు మేము టేబుల్స్ బట్టి పట్టాల్సిన అవసరం లేదు సార్, దయచేసి మన యాప్ను కొన్న వాళ్ళు ఆ టేబుల్స్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కింద మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి అమ్మ, మంచిగా ఉంటే మంచి, చెడు ఉందనుకో చెడు కూడా పెట్టేసేయండి, ఓకేనా? సో ఇది అన్నమాట. సో ఈరోజు మళ్ళీ ఈరోజు ఏం చెప్తున్నా అంటే పర్సంటేజెస్ ఎలా తీయాలి, శాతాలు ఏ విధంగా తీయాలి అనేది చెప్తా చూడండి జాగ్రత్త. పర్సంటేజెస్ చాలామంది స్టూడెంట్స్కి పర్సంటేజెస్ ఏ విధంగా తీయాలో తెలియదు. సో దాని గురించి ఫస్ట్ నీకు ఈజీ ఈజీ చెప్తాను, తర్వాత ఏ విధంగా తీయాలో చెప్తా చూడండి. ఫస్ట్ 100లో 100లో లో అమ్మ చూద్దాం, 2%, 100లో 2%, 5%, 10%, 12%. ఓకే, తర్వాత 20లో ఫస్ట్ ఈజీ చెప్తున్నా, కామెంట్స్ అనేది పక్కకు పెట్టండి, 30% ఎంత. తర్వాత 50లో 60%, తర్వాత 70లో 70%, తర్వాత 500లో 20%. ఓకేనా, రైట్. తర్వాత 200లో 15%. కొంచెం చేంజ్ అయింది చూసిర్రా. తర్వాత 150లో 8% చేంజ్ అయింది చూడండి. తర్వాత 160లో 3%. ఓకేనా? తర్వాత 75లో 5% కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఫస్ట్ ఈజీగా అనుకోద్దు, నేను క్లియర్ క్లారిటీగా చెప్తాను, ఎప్పటికైనా ఆవేశపడద్దు. ఓకేనా? తర్వాత 22లో 2%. తర్వాత 80లో 12 1/2%. అర్థమైందా? అందుకే కొంచెం సేపు ఓపికగా ఉండాలి. ఓకేనా? తర్వాత 48లో 16 2/3%. తర్వాత 99లో 11 1/9%. ఓకేనా? తర్వాత 49లో 14 2/7%. తర్వాత 3లో మోస్ట్ డేంజర్ అన్నమాట, 3లో 27%. ఇక్కడ ఇంకా చాలా డేంజర్ అన్నమాట. 5లో 6%. తర్వాత 2లో 65%. రైట్? చూడండి అమ్మా ఎంత నీట్గా వెళ్ళానో. ఇవి మన యాప్లో, మన స్పీడ్ మ్యాథ్స్లో ఇవి దాదాపు ఒక 300 వస్తాయి అమ్మా. ఎన్ని వస్తాయి? 300. ఎప్పుడు ఇవి? ఫస్ట్ టేబుల్స్ నేర్చుకోవాలి, తర్వాత ఎల్సిఎం నేర్చుకోవాలి, క్యాన్సలేషన్స్ నేర్చుకోవాలి, తర్వాత ఇందాక ఇవి చెప్పాను అవి నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇవన్నీ వచ్చే పీడిఎఫ్లు ఇవన్నీ. ఓకేనా? జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇది చెప్పాలంటే ఒక చిన్న చెప్తా చూడండి. ఇది ఎంత? 70 కదా, ఎంతో అంత మనకెందుకు, ఇది ఒక 60 అనుకుందాం, ఏదైతే మనకి. ఇది చెప్పాలంటే ఫస్ట్ ఒక చిన్న కండిషన్ చెప్తా చూడండి. ఆ చిన్న కండిషన్ ఏంటంటే పర్సంటేజ్ అంటే బ్లైండ్గా 2 zeros అని పెట్టుకోండి బ్రెయిన్లో. ఏం పెట్టుకోండి? బ్రెయిన్లో 2 zeros అని పెట్టుకోండి. పర్సంటేజ్ అంటే ఏంది? 2 zeros cancel కావాలి బ్రెయిన్లో. ఏం క్యాన్సల్ కావాలి? 2 zeros cancel కావాలి. సో ఇది మరీ మరీ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. పర్సంటేజ్ అంటే ఏంది? 2 zeros. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, 100లో ఎంత పర్సెంట్ అయితే ఉంటుందో అదే ఆన్సర్ అవుతుంది. అంటే 100లో 2% ఎంత? 2 ఆన్సర్. 100లో 5% ఎంత ఆన్సర్? 105. 100 రూపీస్లో 10% అంటే ఎంత ఆన్సర్? 10. 100లో 12% ఎంత అంటే 12. అంటే 100లో ఎంత పర్సెంట్ అయితే ఉంటుందో ఆన్సర్ అంతే ఆన్సర్ ఉంటుంది. అయితే 100లో 55% ఎంత? 55. 100లో 95% ఎంత? 95. ఏదైతే ఉంటుందో అదే ఆన్సర్. పాయింట్ నెంబర్ 1. ఇక్కడ చూడండి, మీకు ఇందాక చెప్పాను కదా పర్సంటేజ్.
పర్సంటేజ్ అంటే ఏంది? 2 zeros. ఏంటిది? 2 zeros. ఇంకా నేను అన్నిట్లో జాగ్రత్తగా చూడండి. పర్సంటేజ్ అంటే ఏంది? 2 zeros కదా. 2 zeros లేపేసే. ఇక్కడ 2 zeros ఉన్నాయి, 2 zeros లేపేసే. ఇక్కడ 2 zeros ఉన్నాయి, 2 zeros లేపేసే. ఇది 500 కదా. ఇగో ఇక్కడ 2 zeros ఉన్నాయి, 2 zeros లేపేసే. ఓకేనా? ఇగో ఇక్కడ జాగ్రత్త చూడ, ఇక్కడ లేవుగా, కానీ ఇక్కడ 2 zeros ఉన్నాయిగా, లేపేసాయి. 2 zeros లేపేసాయి. మళ్ళీ ఇక్కడ 2 zeros ఉన్నాయా? ఒక్క జీరో ఉంది, ఒక్క జీరో లేపేసాయి. ఇక్కడ అసలు జీరోసే లేవు. ఇంక ఇక్కడ జీరోస్ లేవు. అంటే మన కాన్సెప్ట్ ఏంటంటే పర్సంటేజ్ అంటే 2 zeros లేపేసేయాలి. 2 zeros లేపేస్తే ఏదైతే అది ఉంటుందో దాన్ని ఇంటూ చేయి. ఏదైతే అది ఉంటుందో దాన్ని ఏం చేసేయండి? ఇంటూ చేసేసేయి. ఏదైతే అది ఉంటుందో దాన్ని ఇంటూ చేసేసి. అంటే ఇప్పుడు ఇది ఎంత అవుతుందమ్మా? 6 అవుతుంది. ఓకేనా? 6 6 జా 36. ఆన్సర్ ఎంత? 36. 7 7 జా ఎంత ఆన్సర్? 49. అర్థమైందా? ఇప్పుడు పర్సంటేజెస్ ఇట్లా చేయాలి. ఎంత పెద్ద పర్సంటేజ్ అని చేయొచ్చు. బ్రెయిన్లో కాన్సెప్ట్ మాత్రం ఒకటే, పర్సంటేజ్ అంటే 2 zeros లేపేసాయి. ఓకేనా? ఇక్కడ చూడు, ఇక్కడ ఎంత? 5 2 జా ఎంతమ్మా? 5 2 జా ఎంత? 10. కానీ ఇక్కడ ఇంకొక జీరో మిగిలిందిగా, ఎంత? 100. ఓకేనా? ఇక్కడ 2 zeros వెళ్ళిపోయినాయి. 2 zeros వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ ఏం చేయాలి? ఇంటూ చేయాలి. 15 2 జా ఎంతమ్మా? 30. ఆన్సర్ 30. ఇంకా డైరెక్ట్గా ఆన్సర్. ఇక్కడ చూద్దాం, ఇక్కడ 15 8 జా, 15 8 జా ఎంత? 120. మన టార్గెట్ ఏంది? మొత్తం మీద 2 zeros లేపేసేయాలి. ఇక్కడ అంటే 2 zeros 2 zeros లేపేసినాము, ఇక్కడ 2 zeros. కానీ ఇక్కడ ఎన్ని జీరోస్ లేపేసినాం? కేవలం ఒకటే జీరో లేపేసినాం. ఇంకొక జీరో ఏడుంది? ఈడుంది. అయిపోయి ఆన్సర్. అంటే టార్గెట్ ఏంది అంటే వచ్చిన ఆన్సర్లో కానీ నెంబర్లో కానీ 2 zeros లేపేసేయాలి. అర్థమైందా? సో ఇది అన్నమాట. ఇప్పుడు ఎంత? 16 3 ఎంత? 48. సార్ ఇక్కడ అంటే 0 ఉంది కదా, లేపేసారు, బాగానే ఉంది. ఇక్కడ 0 లేదు. 0 అంటే ఒక్క జీరో లేకపోతే ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టు. 2 జీరోలు లేకపోతే 2 నెంబర్ల తర్వాత పాయింట్ పెట్టేసేయి, అంతే ఆన్సర్. ఇప్పుడు చూడు, ఇక్కడ ఒక 0 ఉంది, ఇంకా ఎక్కడ మనకు 0 లేదు, 48 ఉంది. ఆ 0 బదులు ఒక నెంబర్ తర్వాత పాయింట్ పెట్టు. ఇక్కడ మనకు అసలు నెంబరే లేదు, 2 zeros లేదు. అందుకే కదా టేబుల్స్ నేర్చుకోమని. 75 5 అంటే 350 350 375. ఇగో టేబుల్స్ వచ్చినాయి కదా మీకు, టేబుల్ ఇచ్చింది అంతే కదా. ఎక్కడైనా 2 zeros ఉన్నాయా? లేవు. అంటే 2 zeros లేకపోతే 2 నెంబర్ల పక్కన పాయింట్ పెట్టు, 3.75.
క్లారిటీ వచ్చిందా? ఇక్కడ కూడా ఎక్కడ కూడా నీకు జీరోస్ లేదు. 22 2s ఎంత? 44. మళ్ళీ జీరోస్ లేకపోతే, ఎన్ని జీరోస్ లేకపోతే అన్ని నెంబర్ల పక్కన పాయింట్ పెట్టు, రెండు నెంబర్ల పక్కన పాయింట్ పెట్టు, 0.44 ఆన్సర్. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఇక్కడ కొంచెం చేంజ్ చేసినా కదా సార్, ఇదంతా మంచిగా ఉంది, ఇక్కడ దాకా ఫుల్ క్లారిటీ వచ్చేసింది. మళ్ళీ ఇక్కడ ఎంత? 12 1/2 అంటే, 12 1/2 అంటే 8 పార్ట్స్ అమ్మా. 12 1/2 అంటే ఎన్ని పార్ట్స్? 8 పార్ట్స్. ఇవి క్లియర్ క్లారిటీగా ఒకసారి రాపిస్తా, ఒక 15 ఉంటే ఆ 15 రాపిస్తా. ఇప్పుడు 8 పార్ట్స్ కదా, 8 1s 8 10s, so answer ఎంత? 10. ఇక్కడ 16 2/3 అంటే ఎన్ని పార్ట్స్? 6 పార్ట్స్. ఎన్ని పార్ట్స్? 6 పార్ట్స్. ఇవన్నీ క్లియర్గా రాపిస్తా. ఇది 1s, ఇది 8s, answer ఎంత? 8 అమ్మా. 11 1/9 అంటే ఎన్ని పార్ట్స్ అమ్మా? 11 పార్ట్స్. అంటే 11 1s 11 9s. అంటే ఒక్కొక్కసారి వీటిని పార్ట్స్లో కూడా తీసుకోవచ్చు. ఇది చూడు, 14 2/7 అంటే ఎన్ని పార్ట్స్? 7 పార్ట్స్. 14 2/7 అంటే ఎన్ని పార్ట్స్? 7 పార్ట్స్. అంటే ఇది ఎంతమ్మా? 9 ఆన్సర్. ఇక్కడ చూడు, ఇప్పుడు మనకి ఇప్పుడు అర్థమైంది కదా, ఇవి ఎప్పుడైనా సరే భిన్నాలలో ఇట్లా పర్సంటేజ్ వస్తే దాన్ని పార్ట్స్లో కన్వర్ట్ చేసుకోవాలి. అవన్నీ పీడిఎఫ్లో క్లియర్ క్లారిటీకి ఇస్తా. మళ్ళీ ఒక 1 అవర్ అనేది మనకి స్పీడ్ మ్యాథ్స్లో ఇవి కంప్లీట్గా దీని మీద 1 అవర్ అనేది ఒక క్లాస్ అనేది ఉంటుంది రేపటి ఎల్లుండిలో. ఓకేనా? రైట్, ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఏంది? 27 3జా, మళ్ళీ టేబుల్స్ రావాలి కదా అని చెప్పిన, 27 3జా 60 + 21 81. ఎంత? 81. ఎక్కడైనా 0 ఉందా? లేదు. రెండు నెంబర్ల పక్కన 0 పెట్టేసే ఆన్సర్ 0.81. 5 6 30, 5 6 30. ఎక్కడైనా 0 ఉందా? ఉంది. మన టార్గెట్ ఏంది? రెండు జీరోలు లేపేయాలి. ఒక జీరోని లేపేసిన, ఇంకొక 0 లేదు, ఒక్క నెంబర్ తర్వాత పెట్టేసేయి. ఆన్సర్ 0.33, 0.3. మనకి ఎక్కడైనా జీరోస్ ఉన్నాయా? లేవు. లేవు కాబట్టి 65 2s 130, 65 2s 130. 130 అంటే ఒక 0 కనపడ్డది, ఒక 0 లేపేసా, ఇంకొక 0 కావాలి. అప్పుడు ఎంత అవుతుంది? 1.3 అనమాట. చూడండి, ఎక్కడ కూడా మనము ఇంత మెచ్యూరిటీగా చేయాలి. నువ్వు ఏదైనా తీసుకో, ఎంత పెద్ద నెంబర్ అయినా తీసుకో, టార్గెట్ అల్లా ఒకటే, పర్సంటేజ్ అంటే 2 జీరోస్ లేపేయడము. ఈ 2 జీరోస్ లేపేసి వీటిని ఇంటూ చేయాలి. మళ్ళీ ఇంటూ చేయాలంటే నీకు టేబుల్స్ రావాలి, గుర్తుపెట్టుకోండి. ఇవే కదమ్మా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి మ్యాథ్స్ స్టూడెంట్స్కి డిఫరెన్స్ ఇదే కదా.
ఎప్పుడైతే ఈ non maths students, maths students, చాలామంది స్టూడెంట్స్కి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి తెలియకనే ఆ క్లాస్ రూమ్లో వాడేమో బాగా చెప్తున్నా నేను చెప్పలేకపోతున్నా. సో దీని గురించి కంప్లీట్గా ఇలాంటివి 300 పీడిఎఫ్లు ఇస్తా. 300 అంటే 300 పేజీలు కాదమ్మా, తప్పుగా అర్థం చేసుకో చచ్చిపోతా నేను. 300 పీడిఎఫ్ కాదు, 300 నెంబర్స్ ఇస్తా. ఇట్లాంటివి మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఒక 100 నేను ఇస్తా, 100 నేను చెప్తా, ఇంకొక 200 మీరు ప్రాక్టీస్ చేయాలి. సో దీని మీద కంప్లీట్గా మన యాప్లో 1 అవర్ కంప్లీట్గా ఈ రోజైనా రేపైనా యాడ్ అవుతుంది. జాగ్రత్తగా. అంతకంటే ముందుగా కొంచెం యూట్యూబ్లో ఇది ఎందుకు చెప్పాను అంటే ఆల్రెడీ దీని మీద కొంచెం క్లాస్ అనేది మన క్లాస్లో మన యాప్లలో SR vision academy యాప్లలో ఉంటుంది కాబట్టి దానికోసం అని చెప్పాను. సో జాగ్రత్తగా వినండి. మనకి ఇది కోర్స్ వచ్చి 399 ఉంటుంది, 599 ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత 100% దీన్ని పెంచుతా. ఎందుకంటే వర్త్ మామ వర్త్ అన్నట్టు అదే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ని మ్యాథ్స్ స్టూడెంట్స్కి తీసుకొచ్చే బాధ్యత ఇది. చదివితేనే, చదవకపోతే నేను అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. నా యాప్ను డౌన్లోడ్ చేసుకోగానే, నా యాప్ను పరిచయం చేసుకోగానే మీరు మీ బ్రెయిన్లోకి వచ్చి నేను కూర్చోవడానికి మీరు కష్టపడాలి. సో నా కష్టం నేను పడతా, మీ కష్టం మీరు పడండి. సో బాగా గుర్తుపెట్టుకోండి, SR vision అకాడమీని యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కనీసం ఇప్పుడైనా కొనండి. నిన్న కొనే వాళ్ళు అందరూ కొనేసారు 399కి. ఇప్పుడు దాన్ని పెంచేసాను, 599 చేశాను. ఇక మీ ఇష్టం అమ్మ. అందరికీ all the best. Thank you, thank you very much అమ్మ. All the best.